కాంగ్రెస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు పాల్గొన్నారు. తదనంతరం జరిగిన కార్యకర్తల సమావేశంలో శ్రీ మందుల సామేల్ గారు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న రేఖా చారిటబుల్ వారిని అభినందించారు. అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఐదు లక్షల మెజార్టీతో గెలిపించాలని, అందుకు మనం అందరం కష్టపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట డీసీపీ అధ్యక్షుడు చెవిటి వెంకన్న యాదవ్ గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి నాయకులు, కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా మీరు ఇక్కడనే కృష్ణమూర్తి ఉన్నాడు, ఒక ఒక మాట అడగండి. టీవీలో చూసిన ఈ పక్కకు రెడ్డి కూడా మధ్యరాల దగ్గర భార్య భర్త కొడుకు ఆయన కట్టెల మండిలో డ్రైవర్ నౌకరు చేసుకుంటా కూలినాలు చేసుకుని బతకనికి హైదరాబాద్ సికింద్రాబాద్ పోతే కాలి చచ్చిపోయి బూడిద అయిపోయారు. నేను ఢిల్లీలో ఉండి టీవీలో చూసి కృష్ణమూర్తి చెప్పిన ఎమ్మెల్యే గూగుల్ పే చేసిన రెండు లక్షలు ఇయ్యి, ఆ మిగిలిన ఇంకొక కొడుకుని నేను సాదుకుంటా అని చెప్పి కృష్ణమూర్తికి ఇచ్చి రెండు లక్షలు ఇచ్చి పంపించిన. ఆ ఉన్న ఒక కొడుకుని.